వీక్షకులందరికీ నమస్కారం. మే నెలలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి పరిహారాలని పాటించాలి అనేటువంటి అనేక విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మే నెల 1వ తారీఖుతోటి వీరికి ఉండేటువంటి, అనగా తులారాశి వారికి ఉండేటువంటి గురుబలం అనేటువంటిది తగ్గుతూ ఉన్నది. అంతేకాక ఈ మే నెలలోనే తులారాశి వారికి అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశి యందు దాదాపుగా 4 నుండి 5 గ్రహాలు కలవబోతూ ఉన్నాయి. 15వ తారీఖు దాటిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే అష్టమ స్థానంలో గురుడు, అష్టమ బుధుడు, అష్టమ శుక్రుడు, అష్టమ రవి, అష్టమ చంద్రుడు. చంద్రుడు కూడా నెలలో ఒకసారి అష్టమంలోకి వెళతారు కాబట్టి దాదాపుగా 4 నుండి 5 గ్రహాలు 8వ స్థానంలోకి వస్తూ ఉన్నాయి. అయితే 8వ స్థానంలోకి ఇన్ని గ్రహాలు కూడుతూ ఉండడం అనేటువంటిది అంత మంచిది కాదు. అయితే పేరుకు తగ్గట్టుగానే త్రాసు, తులారాశి అంటేనే తక్కిట కదా. త్రాసులో ఓ పక్కన అష్టమంలో గ్రహాలుంటే మరొక పక్క దానికి సరిసమానంగా తులారాశి వారికి బలాన్ని చేకూరుస్తూ ఉన్నటువంటి 2 గ్రహాలు కుజుడు, రాహువు. ఎప్పుడైతే షష్ఠ స్థానంలో కుజరాహువుల యొక్క యుతి జరుగుతూ ఉన్నదో ఇక అష్టమంలో ఎన్ని గ్రహాలు ఉన్నా ఈ తులారాశి వారికి 6లో ఉండేటువంటి కుజుడు, రాహువు కూడా కాపాడతారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ 2 గ్రహాల బలం మీద అసలు ఈ మాసం ఏంటి, సంవత్సరం అయినా కూడా వెళ్ళిపోవచ్చు, అంత గొప్ప గ్రహస్థితి అది. కుజుడు రాహువు కలిసి 6వ స్థానంలో ఉండడం. అయితే ఇటు 8వ స్థానంలో ఉండే గ్రహాలు ప్రతికూల ఫలితాన్ని ఇస్తాయి. ఇచ్చినటువంటి ఫలితాలని 6లో ఉండేటువంటి గ్రహాలు తగ్గించాలి. అది వాటి మధ్యలో ఉండేటువంటి సామరస్యమైనటువంటి విషయం. అయితే గురుబలం తగ్గడం వల్ల ఏం జరుగుతుందండి అనగా చౌరాగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం అన్నారు. మరి అష్టమంలో రవి ఉన్నప్పుడు దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం యథ అన్నారు. ఇలా అష్టమంలో ఉండేటువంటి గ్రహాలలో ఒక శుక్రుడు మినహాయించి మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా పనిచేస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఆకస్మికమైనటువంటి సమస్యలకి, ఊహించనటువంటి ఇబ్బందులకి, ఊహించనటువంటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అనగా సడన్గా ఏదైనా అనారోగ్య సమస్య రావడం, లేదా సడన్గా అష్టమంలో రవి గురులు ఉన్నప్పుడు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు, లేదా ప్రభుత్వపరమైనటువంటి సమస్యలో, లేదా ఉద్యోగపరమైనటువంటి సమస్య, వ్యాపారపరమైనటువంటి సమస్య, ఏదో ఒకటి సడన్గా అది ఇబ్బంది పెడుతుంది. అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉండడం, శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉండడం, ఉత్సాహాన్ని కోల్పోతూ ఉండడం, శరీరంలో మునుపటికి అనగా గతంలో ఉన్నటువంటి ఉత్సాహం ఉండదు, మునుపటి ఉత్సాహం ఉండదు. శరీరం ఎప్పుడు నీరసంతో, ఎప్పుడు బద్ధకంగా, ఎప్పుడు ఎక్కడైనా పడుకుందామా లేకపోతే కొంత రెస్ట్ తీసుకుందామా అనేటువంటి విధంగానే ఉంటుంది తప్పితే అంత శారీరకమైనటువంటి పటుత్వం అనేటువంటిది ఉండదు. అలాగే ఆకస్మికంగా కోపం, ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇతరుల మీద ఎక్కువ కోపపడుతూ ఉంటారు. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి అవ్వకపోతే ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటారు. అవి అవ్వడానికి మీరు ఏదైనా ప్రయత్నం చేశారా, ఒక క్రమబద్ధమైనటువంటి ప్రణాళికను అవలంబించారా అంటే అటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని ఇవ్వదు. ఏదైనా సరే ఈ గ్రహస్థితి ఇంత ప్రతికూలంగా పనిచేస్తూ ఉన్నా కూడా ఆరవ స్థానంలో కుజరాహువులు ఉండడం అనేటువంటిది చాలా యోగం. ఎందువల్ల అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి చెడు ఫలితాలు అన్నిటి నుండి ఈ రెండు గ్రహాలు కాపాడుతాయి. మొట్టమొదటిగా ఆర్థిక ఇబ్బందులు ఏమైనా అకస్మాత్తుగా వస్తే మీకు అప్పటికప్పుడు ధనం మీ చేతికి అందేటువంటి విధంగా ఈ కుజరాహువులు అవకాశాన్ని ఇస్తారు. అంటే ఎంత ఆర్థికంగా మీకు ఇబ్బందులు వచ్చినా కూడా అక్కడ ఆ డబ్బు సమయానుకూలంగా మీ చేతికి వారు అందిస్తారు, అంత సపోర్ట్నిస్తారు. అలాగే అనారోగ్య సమస్యలు ఎన్ని వెంటాడుతూ ఉన్నా అనారోగ్య సమస్యను అనుభవించవలసిందే అష్టమంలో ఉండే గ్రహస్థితి వల్ల. కానీ త్వరితగతిన మీరు వాటి నుండి బయటపడేటువంటి విధంగా కుజరాహువులు ప్రోత్సహిస్తారు. అంతేకాక ఎక్కడైనా అప్పు చేసినా అప్పు తీర్చేటువంటి విధంగా కుజరాహువులు ఉండడం, అలాగే శత్రువుల బారి నుండి కుజరాహువులు కాపాడుతూ ఉండడం, ఇలా ఈ అష్టమంలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి యొక్క ప్రతి చిన్న వ్యతిరేకమైనటువంటి సమస్య నుండి కుజుడు రాహువు ఎల్లవేళలా ఈ మాసం మొత్తము కూడా మీకు రక్షణ కల్పిస్తూ ఉంటారు. కాబట్టి ఇది అందుకనే తులారాశి అంటే ఇక్కడ ఈ రెండు పరంగా బ్యాలెన్స్ అయింది. ప్రత్యేకించి ఉద్యోగంలో ఒడిదుడుకులు కనబడుతూ ఉన్నాయి, ఉద్యోగరీత్యా కొంత ఒత్తిడి కనబడుతూ ఉన్నది. మరీ ముఖ్యంగా స్థానచలనము అనగా మీరున్నటువంటి ప్రదేశం, ఆ ప్రాంతం యొక్క మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, లేదా పని వేళల్లో మార్పులు కానీ ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఒత్తిడిని అధిగమించగలుగుతారు, చక్కగా ముందుకు సాగగలుగుతారు. అలాగే వ్యాపార పరంగా ఉండేటువంటి పరిస్థితులు, అవి కొంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా స్వశక్తిని నమ్ముకొని ముందుకు వెళుతూ ఉంటారు. ఎవరిని నమ్ముకోరు. ప్రత్యేకించి భాగస్వామ్య వ్యాపారాలను కూడా వదిలిపెట్టి సొంతంగా వ్యాపారం చేసేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అలాగే ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి మరొక సమస్య ఏంటి అంటే బరువు పెరుగుతూ ఉండడం, ఊబకాయము, ఒబేసిటీ వల్ల వచ్చేటువంటి సమస్యలు, వ్యాయామం చేయనివ్వకుండా ఎప్పటికప్పుడు ఈ గ్రహస్థితి అడ్డుపడుతూ ఉండడం, శరీరంలో కొన్ని మార్పులు రావడం, బరువు పెరుగుతూ ఉండడం లాంటి అంశాలను కూడా తులారాశి వారిలో చూడవచ్చు. అలాగే కొంత మతిమరుపు వస్తూ ఉంటుంది. అనగా ముఖ్యమైనటువంటి వస్తువులు ఎక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉంటారు. ఒక ఫోన్ ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం, బండి తాళాలు, కారు తాళాలు, ఇంటి తాళాలు ఇవి ఎక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉండడం, వాటి గురించి వెతుక్కుంటూ ఉండడం ఇత్యాదివన్నీ కూడా ఈ మాసంలో కనబడతాయి. ఇక చదువుకునేటువంటి వారికి ఈ గ్రహస్థితి మిశ్రమంగా ఉంటుంది. ఏకాగ్రతకి సంబంధించినటువంటి విషయాల పట్ల జాగ్రత్త అవసరం. స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి ఫలితాలు అన్వయం అవుతూ ఉంటాయి. ప్రత్యేకించి అష్టమంలో ఉండేటువంటి ఇన్ని గ్రహాల యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికై ఆంజనేయ స్వామి ఆరాధన చాలా విశేషంగా చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి ఆంజనేయ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే సమస్త దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందినట్టే. అందువల్ల శ్రీరామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేయడం, హనుమాన్ చాలీసాన్ని పఠిస్తూ ఉండడం, అలాగే మరీ ముఖ్యంగా గురువారం నాడు దక్షిణామూర్తి యొక్క దేవాలయానికి వెళ్ళి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసి దీపారాధన చేయడం ఇత్యాది అంశాలన్నీ కూడా చాలా మంచి సత్ఫలితాలని ఇస్తాయి. ప్రత్యేకించి గురుబలం, రవి బలాన్ని కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండండి. ఈ మాసంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలను తీసుకునేటప్పుడైనా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.